సృష్టి, స్థితి, లయ. ఈ ప్రపంచం, జీవులు, ప్రకృతి ప్రస్తుతం ఎలా పుట్టిందో చెప్పేది సృష్టి. దీనికి బాధ్యత వహించేది దేవుడు బ్రహ్మదేవుడు. ఆయనే సృష్టికారకుడు. సృష్టించిన ప్రపంచాన్ని రక్షిస్తూ నడిపిస్తూ ఉండే పని స్థితి. దీనిని బాధ్యత వహించేది దేవుడు విష్ణుమూర్తి. విష్ణువు జీవులకు ధర్మ మార్గం చూపుతూ సమాజాన్ని సజావుగా నడిపిస్తాడు. ఆయనే స్థితికారకుడు. ప్రపంచం చివరికి ఒక దశలో లయమవుతుంది. అంటే అన్ని జీవాలు, వస్తువులు తిరిగి శూన్యంలో కలిసిపోతాయి. దీనిని లయ అంటారు. దీనికి బాధ్యత వహించే దేవుడు శివుడు. శివుడు లయకారకుడు. కానీ అది ధ్వంసం కాదు. కొత్త సృష్టికి ఆరంభం. ఈ మూడు శక్తుల వల్లే ప్రపంచం నిరంతరం తిరిగి పునరుత్పత్తి అవుతూ ఉంటుంది. సృష్టి, స్థితి, లయ. ఉదయం విష్ణుమూర్తిని ఆరాధిస్తారు. రాత్రి శివుడిని ఆరాధిస్తారు. మరి బ్రహ్మదేవుడిని? విష్ణుమూర్తి స్థితికర్త. ఉదయం సమయం ప్రారంభమయ్యే సమయం. ఉదయం మనం జీవితాన్ని ప్రారంభించేది, సకల కార్యాలు ప్రారంభమయ్యే సమయం. విష్ణుమూర్తి స్థితికారకుడు. అందువల్ల ఉదయం ఆయన్ని ఆరాధిస్తే పనులు సక్రమంగా జరుగుతాయి. శివుడు లయకారకుడు. రాత్రి సమయం విశ్రాంతి సమయం. రాత్రి లయా సమయం. విశ్రాంతి, శాంతి. లయతో పోల్చుతారు. లయ అనగా ధ్వంసం కాదు. తిరిగి పునర్సృష్టిని ప్రారంభించడానికి సంసిద్ధం చేయడం. ఇక బ్రహ్మదేవుడు అనగా సృష్టి. మనము ఏ కార్యాన్నైనా మొదలుపెట్టేటప్పుడు బ్రహ్మదేవుడిని తలుచుకోవడం ఉత్తమం. దేవుడు ఒక్కరే అయినా ఆయన రూపాలు మాత్రం మూడు. సృష్టి, స్థితి, లయ. మనం ఏ రూపంలోనైనా పూజించవచ్చు, ధ్యానించవచ్చు.